సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మహిళా శక్తి ఎంత గొప్పదో, మహిళలు తలుచుకుంటే ఏదైనా చెయ్యగలరు, రాజ్యాలను మార్చగలరు, రాజ్యాంగాన్ని సృష్టించగలరు, నిర్మించగలరు. అంత శక్తి ఉన్నటువంటిది మహిళా లోకం. ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చాక అనేక కార్యక్రమాలు మహిళలకు సంబంధించి చేశాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గుడు, ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడికి ఐదు రూపాయలకి అన్నం పెట్టే పథకాన్ని రద్దు చేశాడు. అన్నా క్యాంటీన్ వెంటనే తెరిపించాం. ఈరోజు పేదవాడికి ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నాం. అలాగే ఆ రోజు ఎన్నికల ముందు చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అందరికీ అమ్మఒడి ఇస్తా అన్నాడు. మోసం చేశాడు. నేను బిడ్డలకి ఇవ్వను, తల్లికి ఇస్తానని మోసం చేసి మళ్ళా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల ముందు మేము చెప్పాం, ఎంత బిడ్డ ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అందరికీ ఇస్తామని. ఒకరికి ఇచ్చాం, ఇద్దరికి ఇచ్చాం, ముగ్గురికి ఇచ్చాం, నలుగురికి ఇచ్చాం, ఐదుగురు కూడా ఇచ్చాం. ఇది మహిళలకి ఆర్థిక స్వావలంబన కోసం, ఆ కుటుంబాల ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచడం కోసం ఉపయోగపడుతుంది. అలానే ఈరోజు స్త్రీ శక్తి, ఆ రోజు మహిళా శక్తిని మేము ఎప్పుడు కూడా అసలు మహిళల్ని ప్రోత్సహించిందే చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా గ్రూపుల్ని ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా ద్వారా వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చి వంటింటికే కాదు అన్ని వ్యవహారాలని చక్కదిద్దేటటువంటి సామర్థ్యాన్ని వాళ్ళకి నింపి ఈరోజు కెపాసిటీ బిల్డింగ్ నిర్మించి ఈరోజు వాళ్ళందరినీ కూడా స్వయం ఉపాధిగా వాళ్ళంతట వాళ్ళకి ఎదిగే కార్యక్రమాలు తీసుకున్నాం. అందులో కొనసాగింపులో భాగంగానే ప్రతి ఇంటికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అది మహిళల ఆరోగ్యం కోసం ఉచితంగా ఇస్తున్నాం. ఆ రోజు మహిళలకి అందరికీ ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం వాళ్ళ ఆరోగ్యం కోసం. ఈరోజు ఆర్థిక భారం తగ్గించాలని ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అలానే ఆ రోజు ఎన్నికల ముందు మేము చెప్పాం, శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఎక్కడైనా తిరిగితే ఆర్టీసీ బస్సు ప్రయాణం ఫ్రీ అని చెప్పాం. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు జిల్లాకి పరిమితం చేయకుండా రాష్ట్రంలో ఎక్కడ వెళ్ళినా సరే వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం పెట్టాం. దాని ద్వారా కూడా వాళ్ళకి ఏడాదికి కొన్ని వేల రూపాయలు ఈరోజు బస్సు ప్రయాణం ద్వారా కూడా వాళ్ళకి మిగిలేటటువంటి పరిస్థితి. అలానే రైతుకి అన్నదాత సుఖీభవ, ఆ రోజు మేము చెప్పాం ఇరవై వేలు ఇస్తామని. ఎన్నికల ముందు మేము చెప్పాం ఇరవై వేల రూపాయలు మేము మూడు విడతలుగా ఇస్తున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మూడు విడతలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని జత చేసి ఇరవై వేలు ఇస్తామని చెప్పాం. మొదటి విడత ఏడు వేలు ఇచ్చాం, రెండో విడత కూడా రెండు మూడు నెలల్లో ఏడు వేలు ఇస్తాం, మళ్ళీ రెండు నెలల్లో మూడు వే ఆరు వేలు ఇస్తాం, ఏడాదికి ఇరవై వేలు. ఇవన్నీ కూడా మహిళా రైతులు ఉన్నారు, పురుషులు ఉన్నారు, అందరూ ఉంటారు. అంటే ఈరోజు చేసే ప్రతి కార్యక్రమం మహిళలకి ఆర్థిక స్వావలంబన రావాలని, మహిళల్లో ఒక చైతన్యాన్ని తీసుకురావాలని, మహిళలకి అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. అందుకని ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు, ఎవరైనా మహిళలకి ఎందో దుష్ప్రవర్తన కానీ చేస్తే వాడికి అది అదే ఆఖరి రోజు. ఈరోజు ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత డ్రగ్స్ కేంద్రంగా చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, గంజాయి కేంద్రంగా చేశారు. ఈరోజు గంజాయిని అరికట్టాం, ఎంతోమంది కొన్ని వేల కేసులు కూడా పెట్టాం. గతంలో దీన్ని ప్రోత్సహించింది ఎవరు? వైసీపీ నాయకులు, కార్యకర్తలు గంజాయి అమ్మారు. ఈ ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గంలో కూడా కొందరు గంజాయి అమ్మిన గనులు ఉన్నారు వైసీపీలో. అయితే ఆ రోజు పోలీసులంతా కూడా వైసీపీ చొక్కాలు వేసుకున్నారు. ఈరోజు ఎక్కడా కూడా ఎలాంటి ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు చేస్తే తప్పనిసరిగా ఇనప పాదంతో అరిచేస్తాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఇవి అనేక నిర్ణయాలు, ఇవన్నీ ఎవరి కోసం? మహిళల రక్షణ కోసం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎంత మోసగాడంటే దిశ యాపను పెట్టాడు, దిశ చట్టం అన్నాడు. అసలు చట్టమే లేదు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు, చట్టాన్ని తీసుకురాలేకపోయాడు. అంతటి అసమర్థుడు, అంటే అవగాహన లేనటువంటి వాడు. అంత ముందే మేము చట్టం చేశాం, ఆ చట్టాన్ని పేరు మార్చి ఇంకేవో తగిలిచ్చి నువ్వు పంపిస్తే ఏమైంది? కేంద్రం ఆమోదించలా. ఎందుకంటే ఆల్రెడీ నిర్భయ చట్టం ఉంది. నిర్భయ చట్టానికి దీనికి తేడా ఏముంది? ఏమీ లేదు. కానీ ప్రజలను మోసం చేయాలని దిశ చట్టము, దిశ పోలీస్ స్టేషను, దిశ బండి, దిశ యాప్ ఎక్కడున్నాయి? ఎంతమంది మహిళలు ఆ రోజు ముప్పై మూడు వేల మంది మహిళలు ఈ రాష్ట్రంలో నువ్వు పెట్టిన దిశ యాప్ తర్వాత కూడా కనబడకుండా పోయారు. ఏమైపోయారు తెలియదు. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై మూడు వేల మందిలో పదహారు వేల మందిని ఈరోజు గుర్తించాం మేము. వాళ్ళందరూ ఎక్కడున్నారో తీసుకొచ్చాము. నువ్వెందుకు చేయలా? అంటే మహిళలు అంటే చిన్న చూపు, మహిళ అని చెప్పి మాట్లాడటమే తప్ప మహిళలకి చేసింది ఏమీ లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. బస్సు కండక్టర్లుగా మహిళలకి రిజర్వేషన్ ఇచ్చి బస్సు కండక్టర్లుగా నియమించింది చంద్రబాబు నాయుడు గారు. పోలీసు ఉద్యోగాల్లో మహిళలకి రిజర్వేషన్ ఇచ్చి పోలీసు నియామకాలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. మహిళా పక్షపాతి ఎవరు? తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మహిళల రక్షణే మాకు ముఖ్యం. మహిళలకి ఆర్థిక స్వావలంబన చేయడమే మాకు ముఖ్యం. మహిళలకి ఆర్థికంగా వారిని ఆదుకోవడమే మనకు ముఖ్యం. అలాగే మహిళా చైతన్యం కూడా రావాలి. ఈ సభలు సమావేశాల ద్వారా వాళ్ళకు ఆలోచన వస్తుంది. ఈ సమావేశాల్లో ఈరోజు మనం ఈ నియోజకవర్గం గురించి మాట్లాడితే గతంలో అనేక కార్యక్రమాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేశాను. నూట ఇరవై ఒక్క కోట్లు నారాయణపురం రీమోడరేషన్కి ఇచ్చాను. పనులు ఎక్కడా కూడా చేయలేకపోయాను.
నాగావళి వంశధార నదుల అనుసంధానానికి నూట నలభై కోట్ల రూపాయలు పెట్టి డెబ్బై శాతం పూర్తి చేయించాను. మిగిలిన పనులు పూర్తి చేయలేకపోయారు. నేను ఆ రోజు నలభై నాలుగు రోడ్లు ఈ నియోజకవర్గంలో తారు రోడ్లు వేయడానికి పెడితే అందులో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా చేయలేకపోయారు. గ్రామాల్లో సిమెంట్ రోడ్డు వేయలేదు, గ్రామాల్లో త్రాగునీరు ఇవ్వలేదు, గ్రామాల్లో ఎక్కడా కూడా ఇవ్వలేదు. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గ్రామాల్లో నూట ముప్పై ఆరు గ్రామాల్లో ఏవైతే నేను ట్యాంకులు కట్టించి డైరెక్ట్గా వాళ్ళకందరికీ కూడా నీటి సదుపాయం కల్పించానో వాటిని కూడా పాడు చేసే పరిస్థితి ఈరోజు. అందుకే మేము మాట ఇస్తున్నాం, రాబోయే రెండు సంవత్సరాల్లో ప్రతి ఇంటింటికి కొలాయిస్తాం. ఆ రోజు నేను ఈ నియోజకవర్గంలో రెండు వందల యాభై ఎనిమిది కోట్లు మంజూరు చేయించాను. వాటన్నింటినీ రద్దు చేశారు. కొత్తగా తీసుకొచ్చారా? చేయగలిచారా? అంటే ఒక పక్కన విధ్వంసం, ఇంకో పక్కన విద్వేషం. సంక్షేమం నేనేవో చేశానని మాట్లాడుతున్నాడు. ఏం చేశావో చెప్పాలని నేను అడుగుతున్నాను. నీ వేదిక ద్వారా నేను ఛాలెంజ్ చేస్తాను జగన్మోహన్ రెడ్డికి. నువ్వు మనిషివైతే నీలో ఏమైనా కాస్త సిగ్గు అనేటటువంటి ఆ రక్తంలో ఏమైనా ఉంటే నువ్వు అమ్మఒడి ఎంతమందికి ఇచ్చావు, మేము ఎంతమందికి ఇచ్చాం తల్లికి వందనం. నువ్వు రైతు బంధు, నువ్వు రైతు భరోసా ఎంతమందికి ఇచ్చావు, మేము రైతు బంధు ఎంతమందికి ఇచ్చాం. నువ్వు మేము ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, నువ్వు ఇవ్వలా? మేము ఉచిత బస్సు ప్రయాణం పెట్టాం, నువ్వు ఇవ్వలా? అలానే అన్న క్యాంటీన్లు మూసాం, మేము తెరిపించాం. అలాగే మొన్న ఫిషర్మ్యాన్కి కూడా ఏడాదికి వాళ్ళకి ఇరవై వేలు ఇచ్చాం. అలాగే ఎవరైతే సెలూను నడుపుకునే వాళ్ళు, ఎవరైతే ఈ బట్టలు ఇస్త్రీ దుకాణాలు నడుపుకునే వాళ్ళు, అలాగే ఎవరైతే వేవర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితం చేశాం. సో వాళ్ళందరికీ ఉచితంగా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా వాళ్ళ ఆర్థికంగా చేసే కార్యక్రమాలు కావా? ఇవన్నీ నువ్వు చేసావా? ఇందులో ఏ ఒక్కటైనా చేసావా? అమలు చేసావా? రైతులకు మేము వచ్చిన తర్వాత మళ్ళీ సబ్సిడీ మీద వాళ్ళందరికీ అనేక కార్యక్రమాలు చేస్తున్నాం, అన్ని పరికరాలు ఇస్తున్నాం, వ్యవసాయంలో సబ్సిడీ చేసాం.
యూరియా కొరత అనేది యూరియా కొరత అనేది తీవ్రంగా ఉంది. వీళ్ళు ఆరోప వైసీపీలు ఆరోపిస్తున్నారు.
యూరియా కొరత,
ఆ, ఇది వాళ్ళు తొమ్మిదో తేదీన ఈ ధర్నాలు తెలుగు
యూరియా నేను అడుగుతా ఉన్నాను, ఈ జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ సైకోలు, మీ నాయకుడు రెండు మూడు నెలలు లోపల పోతాడు, ఆ పార్టీ ఏ ఉండదు, తలుపులు క్లోజ్. జగన్మోహన్ రెడ్డి బయటికి రాడు. ఎందుకంటే ఒకటే ఆరా కొన్ని వేలాది కోట్లు ప్రభుత్వ ధనాన్ని ప్రజాధనాన్ని దోచుకున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తులు సమాజంలో ఉండకూడదు. అటువంటి చీడపురుగులు సమాజానికి హానికరం. ఇప్పుడు ఎక్కడైనా ఎక్కడైనా వ్యవసాయంలో చీడపురుగు వస్తే ఏం చేస్తాడు రైతు? వెంటనే వెళ్ళి దాని మీద మందు కొడతాడు, దాన్ని చంపుతాడు. దోమపోటు వస్తే ఏం చేస్తాడు? వెంటనే వెళ్ళి మందు కొడతాడు. ఎందుకు? అలానే ఈరోజు వైసీపీ వాళ్ళు నేను ప్రశ్నిస్తూ ఉంటా, ఇదే ఆమదాలవలస నియోజకవర్గం అధికారుల లెక్కల ప్రకారం పన్నెండు వందల డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నులు యూరియా అవసరం. కానీ ఇప్పటికీ పదహారు వందల మెట్రిక్ టన్నుల యూరియాని ఈ నియోజకవర్గంలో సప్లై చేశాం.
ఎరువు లేదు ఎరువు లేదని ఈ గ్లోబల్ ప్రచారం ఎవరైతే ఈ వైసీపీ వాళ్ళు చేస్తున్నారో దాన్ని రైతులు నమ్మాల్సిన పని లేదు. ఎక్కడ ఎరువు లేదు? ఇంకా రైతు ఏమి ఈరోజే వేసాడు, మూడు విడతలుగా వేస్తాడు, ప్రభుత్వం కూడా మూడు విడతలుగా సప్లై చేస్తుంది. ఒకటేసారి ఒక రైతు తీసుకెళ్ళి పది బస్తాలు కొని పెట్టుకుంటాడా? అంత ఆర్థిక సమస్య ఉంటుందా? యూరియా అనేది అంటే వీళ్ళందరూ ఈ వైసీపీలో ఉన్న సైకో వాళ్ళకి ఎవరికి వ్యవసాయం చేయడం కూడా రాదు, వ్యవసాయం గురించి నాలెడ్జ్ లేదు, ఆ జగన్మోహన్ రెడ్డికి లేదు, వీళ్ళకి లేదు. యూరియా అనేది మూడు విడతలు వేస్తారు, ఇంకా అవసరమైతే నాలుగో విడత కూడా వేస్తారు. ప్రభుత్వం అనేది ఇప్పుడు రైతు ఒకటేసారి వెళ్ళి పది బస్తాలు కొనుక్కునే స్థోమత ఎంతమందికి ఉంటుంది? ఉండదు. ప్రభుత్వం ఎప్పుడు కూడా మూడు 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 సార్లు మేము సప్లై చేస్తుంటాం. అయినా సరే ఈ నియోజకవర్గంలో పదహారు వందల మెట్రిక్ టన్నులు సప్లై చేసాం, ప్రైవేట్లో ఇచ్చాం, ప్రభుత్వంలో ఇచ్చాం, ఇంకెక్కడ ఎందుకు ఇది ఉంది? అయితే రైతులు కూడా కొంత ఆలోచన విధానం మారాలి. యూరియాని విపరీతంగా వాడుతున్నారు, మేజికి వాడుతున్నారు. మేజికి యూనివర్సిటీ వాళ్ళు సూచించింది నూట యాభై కేజీలు, కానీ రైతు ఎనిమిది బస్తాలు వాడతారు. యూనివర్సిటీ వాళ్ళు సూచించింది ఎకరానికి ముప్పై ఐదు కేజీలు యూరియా, కానీ రైతు ఒక డెబ్బై కేజీలు ఎనభై కేజీలు వాడతాడు, మూడు బస్తాలు తక్కువ వేయడు. అంటే ఏంటి, రైతు విపరీతంగా యూరియాను వాడడం వల్ల రేపు భవిష్యత్తులో భూములన్నీ బీడు పారిపోతాయి, భూములన్నీ నిరుపయోగంగా తయారవుతాయి, భూములన్నీ కూడా కారిపడతాయి. కాబట్టి ప్రజలు కూడా న్యాచురల్ ఎరువుని, గ్రో యూరియాని మనం రెండూ వాడాలి. ఒక్క యూరియా వేస్తే ఈరోజు మనం నేను చెప్పడంలో ఇవన్నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముఖ్యమంత్రి గారు నేను చెప్పడంలో శాస్త్రజ్ఞులు. ఎందుకంటే ఆ వరి వంగడాలు, వరి విత్తనాలు ఏ వేయాలి, ఎలాంటి వేయాలి అనేది దానిని శాస్త్ర పరిజ్ఞా శాస్త్రవేత్తలు దాన్ని పరిశోధిస్తారు. వాళ్ళు చెప్తారు మనకి ఏది ఎంత వేయాలి, ఎలా వేయాలని. వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం కూడా ఎక్కువ మోతాదు వాడుతున్నాం. దానివల్ల రేపు భవిష్యత్తులో భూములన్నీ కూడా సారం కోల్పోతాయి. మీరు రైతులు కూడా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోమని పెద్దలు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ జిల్లాలో పుష్కలంగా ఎరువులు ఉన్నాయి, ఇచ్చే బాధ్యత నాది. అసలు నేను చెప్తున్నాను, వన్ థర్డ్ ఎక్స్ట్రా ఇచ్చాము, ఇంకా ఇంకా ఇస్తాం అవసరమైతే, దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ రైతులు కూడా తగు సూచనలు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది, రైతులకి సమాచారం చేరవేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. రైతులను కూడా చైతన్యం చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి. అందులో భాగంగానే ఏదైతే వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్తున్నారో ఆ సూచనలన్నీ కూడా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం రైతులకి. అంతే తప్ప ఈ ప్రభుత్వం యూరియా సప్లై నేను అడుగుతా ఉన్నాను, ఏ నాయకుడి దగ్గర లేదు.
ఈరోజు రైతు ఎప్పుడు వెంటనే వేసాడు, మూడు విడతలకు వేస్తాడు, మూడు విడతల్లో తప్పనిసరిగా అందిస్తాం. అయితే ఇక్కడ కొన్ని కొన్ని మా నియోజక మన నియోజకవర్గంలో జరిగిన పొరపాటు, మనకు వచ్చిన యూరియాని ఇక్కడ రైతులే వాళ్ళ చుట్టాలకి, వాళ్ళ బంధువులకి, వాళ్ళ స్నేహితులకి, వాళ్ళ సన్నిహితులకి వేరే నియోజకవర్గాలకి పంపించారు. ఒక మూడు ఒక ముప్పై శాతం యూరియా వేరే నియోజకవర్గాలకు వెళ్ళిపోయింది. ఇది యథార్థం. అది షార్ట్ ఫాల్ వచ్చింది, నేను అది గమనించాను. అందుకనే ఇప్పటికీ అదనంగా నాలుగు వందలు మెట్రిక్ టన్నులు చేయించా, అవసరమైతే ఇంకో నాలుగు వందలు కూడా చేయిస్తా. ఏ ఒక్క రైతు యూరియా రాలేదని ఆందోళన చెందవలసిన పని లేదు. రైతుకు అండగా నేనున్నా. Thank you.